హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇదైతే marriage video, first video upload చేశాను కానండి, హాఫ్ వరకు అయితే ఆ వీడియో అయితే, దాని తర్వాత నెక్స్ట్ వీడియో అయితే ఇదే అండి. అదేంటంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా అనేసి రెండు వీడియోల కింద చేస్తున్నానండి వీడియోస్ అయితే. ఇది మ్యారేజ్ అయిపోయిన తర్వాత అయితే వీడియో, అన్నం తినేసి లంచ్ అయిన తర్వాత అయితే ఈ అందరం అయితే ఫోటో దిగామండి. దాని తర్వాత అయితే మ్యారేజ్ తర్వాత రిసెప్షన్ అవుతుంది కదా, రిసెప్షన్ అయిన తర్వాతనైతే నల్ల పూసలు కుచ్చడం అయితే చేశారండి. మన తెలుగు సాంప్రదాయ ప్రకారం అయితే నల్ల పూసలు కుచ్చడము, ముత్తైదులకి పసుపు కుంకుమలు ఇచ్చేసి నల్ల పూసలు అయితే కూర్చోవడం అయితే జరిగిందండి. మేమైతే అప్పటి వరకు తినేసి కాసేపు రెస్ట్ తీసుకుందాం అనేసరికి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసేసరికి అందరం వచ్చేసి అక్కడ కూర్చొని నేనైతే చిన్న క్లిప్ అయితే వీడియో తీసుకున్నానండి. పాపం వాళ్ళు అప్పటి వరకు ఇంకా ఫుడ్ అయితే తినలేదు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. అది తర్వాత అయితే ఫుడ్ పెట్టేసి కొంచెం వాళ్ళకు ప్రెషర్ చేసేసి అప్పగింతలు అయితే స్టార్ట్ చేసేసారండి. ఆడపిల్లకైతే ఇది మెయిన్ కదా, అప్పగింతల కార్యక్రమం ఇప్పటి నుంచి స్టార్ట్ అండి. పాపం ఏడవడం అయితే అమ్మాయి ఒకటి ఏడుపు స్టార్ట్ చేసేసింది. అమ్మాయి అయితే అప్పగింతలు మొదలుపెట్టినప్పటి నుంచి ఏడప ఏడవడం అయితే స్టార్ట్ చేసిందండి. అప్పగింతల కార్యక్రమం మొదలైన తర్వాత కడప కడుగుతారు. అమ్మాయి చేతనైతే కడప అయితే కడిగించారండి. కడప కడిగించినందుకు కడప కడిగిన కట్నం అయితే పెట్టారండి. ఇక్కడ వీడియోలో అయితే అప్పటి వరకు ఏడ్చిన అందరం అయితే నవ్వాము. ఏంటంటే అమ్మాయికి అన్న తమ్ములు లేరని చెప్పాము కదా, ఈ అబ్బాయి అయితే వాళ్ళ బాబాయ్ కొడుకు అన్నమాట. త్రీ మంత్స్ అబ్బాయి. ఆ అబ్బాయిని అయితే మా అమ్మ తీసుకొచ్చేసి బామ్మర్ది కట్నం అనేసి అయితే అబ్బాయిని ఆపేసింది. అందరూ నవ్వడం, ఇంత పెద్ద బామ్మర్ది వచ్చేసి బావను కట్నం అడుగుతున్నాడు అనేసి అందరూ అప్పటి వరకు ఏడ్చిన వాళ్ళందరూ నవ్వారండి. వాళ్ళ తరపున కూడా నవ్వారు. వాళ్ళు కూడా కాదనకుండా అయితే ఎంతో కొంత బామ్మర్ది కట్నం కింద అయితే డబ్బులు అయితే ఇచ్చారండి. ఈ సంగతి వాళ్ళ ఫాదర్ వాళ్ళకి తెలియకుండా ఇక్కడ ఇంటి లోపలైతే మా అమ్మ వాళ్ళైతే తీసుకొచ్చి బాబుని తీసుకొచ్చి చూపించి బామ్మర్ది కట్నం అయితే వసూలు చేశారు. ఆ సంగతి తెలియక వాళ్ళ డాడీ వాళ్ళు బయట గేట్ దగ్గర ఆపేసి మళ్ళీ అడిగితే ఆల్రెడీ పే చేశాను నేను అనేసి అయితే అబ్బాయి అన్నాడు. అంటే ఎవరు తీసుకొచ్చారంటే మేము తీసుకొచ్చేటోళ్ళం కదా, మీరెందుకు తీసుకెళ్లారు అనేసి అయితే చాలాసేపు కామెడీ అయితే జరిగింది. తర్వాత అప్పగింతల కార్యక్రమం అండి. దీంట్లో మాత్రం చాలా ఎమోషనల్ అయిపోయారు అందరూ. చాలాసేపు అయిందండి. ఆ తర్వాత ఇంకా తెలిసిందే కదా భరత్, దాంట్లో అయితే మా వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేశారండి. నేను చూస్తూ వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కదా వీడియో తీసుకుందాం అనేసి నేను వీడియో తీస్తుంటే మాత్రము మా మామయ్య కూతురు వచ్చేసి రారా అనేసి నాతో కూడా టూ స్టెప్స్ అయితే వేయించింది. వచ్చి రాని స్టెప్లు నేను కూడా వేశానండి.
అందరైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి మ్యారేజ్లో అయితే. ఇదే కదండి, మనం ఎక్కడికైనా వెళ్తేనే కదా ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి వన్ డే టూ డేస్ అట్లా అయితే మ్యారేజ్లో అయితే నలుగురిలో కలిస్తే అన్నీ మర్చిపోయి మళ్ళీ ఇంటికి వస్తే ఎవరి పనులు వాళ్ళు, ఎవరి టెన్షన్లు వాళ్ళు, ఎవరు బిజీ వాళ్ళు, ఇట్లా కలిసినప్పుడు అయినా అన్నీ మర్చిపోయి హార్ట్ఫుల్గా నవ్వుకొని ఎంజాయ్ చేయాలని అయితే అనిపిస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.